నీ లక్ష్యం బ్రతుకుల్లో వెలుగులు వెదజల్లినోడు, బడుగు బలహీనులతో బంధమల్లుకున్నవాడు, అణగారిన
సంవత్సరానికి తప్పకుండా వేయండి అమ్మా.
మనం ఎప్పుడు అదే కదా.
గెలిపించాలమ్మా. సైకిల్ గుర్తు. మీ అందరికి కూడా నెలకు 1500 ఊరికే డబ్బులు వస్తాయి. 3 సిలిండర్, ఉచిత బస్సు ప్రయాణం.
రెడ్డి
అట్నే తీసుకొద్దాం పదమూడు, అట్నే తీసుకొద్దాం.
మనోళ్ళు మొత్తం పూల వ్యాపారమేనయ్యా. ఎవరు వచ్చా ఏ ఓటు ఏమన్నా ఈ బాగా తెలుగుదేశానికి ఈ సైకిల్కే వెయ్యి ఓటు.
ఏప్రిల్, మే, జూన్ కూడా పెంచారు. ఇప్పటి నుంచే బాబు గారు పెంచారు. అది జూలైలో గవర్నమెంట్ రాగానే 7,000 వస్తుంది. తర్వాత ఆగస్టు నుంచి ప్రతి నెల 4,000 వస్తుంది. ఇంటికి తీసుకొచ్చే ఇస్తారు. తప్పకుండా తెలుగుదేశంకి వేయండి అమ్మా. తప్పకుండా అందరూ కూడా జనార్దన్ గారికి ఓటేసి టీడీపీకి సైకిల్ గుర్తుని గెలిపించాలా మీరంతా. తప్పకుండా చేయండి అమ్మా. నమస్తే అమ్మా. తప్పకుండా అందరూ సైకిల్ గుర్తు టీడీపీకి thank you. Cycle గుర్తు కదా, తప్పకుండా గెలిపించాలమ్మా. టీడీపీ వస్తే మీ అందరికి ఉచిత బస్సు ప్రయాణం. ఒంగోలుకి వెళ్ళాలన్నా రావాలన్నా సరే సగం ఛార్జెస్ తగ్గిపోతాయి మీ
పింఛన్ 4000.
పెన్షన్ 4000 ఇంటికి తీసుకొచ్చిస్తారమ్మా.
3 సిలిండర్లు వస్తాయి నెల నెల 1500.
తప్పకుండా ఒకసారి చదువుకోండి. తప్పకుండా వేసి గెలిపించండి అమ్మా సైకిల్కి. తప్పకుండా వేయండి.
కూతురమ్మా,
తప్పకుండా సైకిల్
ఇవన్నీ వస్తాయి మనకి.
3 గ్యాస్ ఫ్రీ అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ. తప్పకుండా అమ్మా. వెళ్ళొస్తానమ్మా. గెలిపించాలమ్మా. రేపు పొద్దున్న ప్రభుత్వం వస్తే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం వస్తుందమ్మా సంవత్సరానికి.
దమ్మా.
మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ, తప్పకుండా వేయాలి.
మాకు పింఛను కూడా 4000.
అదే వాళ్ళకి కూడా పెన్షన్ పెంచాలండి, 6000 చేశారు చంద్రబాబు నాయుడు.
6000.
ఈ ఓటు నెలకు 6000 తీసుకో, సరేనా?
3 సిలిండర్లు బస్సు ఫ్రీ. అదే 4000 3 సిలిండర్లు
తప్పకుండా వేయాలి.
రాదండి సైడ్ ప్లీజ్.
తెచ్చిస్తారమ్మా
ఈ నెల నుంచి కూడా 7 రూపాయలు ఇస్తానన్నాడు.
పద పద పదమ్మా మిగతా.
గెలిపించాలమ్మా,
మా జనార్దన్ గారి పాపమ్మ.
తప్పకుండా వేయాలమ్మా. మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 సంవత్సరానికి. మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్ ఫ్రీ అమ్మా. కొంచెం అన్ని చూసుకోండి, దీనిలో రాసున్నాయి, ఒకసారి చదువుకుని తప్పకుండా వేయండి.
చిన్నమ్మాయి తీసుకొచ్చింది.
తప్పకుండా వేయాలమ్మా సైకిల్కి.
అంటే వేస్తానని చెప్ప.
తప్పకుండా సైకిల్ కోటకి గెలిపించాలమ్మా. అమ్మా రేపొద్దున ఇంకా చాలా మంచి పథకాలు వస్తున్నాయి, ఒకసారి చదువుకోండి, తప్పకుండా వేయండి అమ్మా.
10 మందికి చెప్పండి.
వదినా
పాప 2014 ముందా తీసుకొచ్చాం. చిన్న
తప్పకుండా వేయాలి.
ఏ వెంకటేష్, అమ్మాయి అడుగుతుందా? డౌట్ ఏం రావట్లే నాకు. సరే రాకూడదు చెప్తారు. అమ్మాయి అప్పుడు
లేదా బాబాయ్?
తప్పకుండా వేయండి అమ్మా. వదినా అన్నకు కూడా చూసి జాగ్రత్తగా చూసి విజిల్ బాగుంటుంది.
చేయండి ఈసారి. పింఛన్ 4000 చేస్తారు, 3 సిలిండర్లు, నెలకు 1500, అన్ని బస్సులు ఫ్రీ. గట్టిగా చేయండి ఈసారి. వచ్చేది మన ప్రభుత్వం.
మీకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అవ్వ సంవత్సరానికి.
రే,
మన అమ్మాయి
ఫ్రీ, ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు బస్సు
మన కూడా తిరుగుతున్నా.
అయినా ఒకసారి చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మీరు ఇంకో 10 మంది చెప్పిపించాలి. ఎక్కడైనా సైకిల్కి వేయండి. పెద్ద కొంచెం వెళ్ళినా అక్కడికి సైకిల్కి వేయండి. సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
4000 పింఛను నీకు మేము తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది.
ఇంటికి వచ్చి
రాకపోతే ఏం చిన్న మామ అన్నాడు.
మీ కాన్సెస్ ఈ అబ్బాయి మళ్ళీ మీకు సత్యశ్యామలం చేపిస్తాం మేము.
సరేనా?
తప్పకుండా అందరూ జనార్దన్ ఓటేసి టీడీపీకి సైకిల్ గుర్తు మీద గెలిపించాలమ్మా. అందరూ జనార్దన్ తెలుగుదేశం ఓటేసి గెలిపించాలమ్మా. ఇంకా మంచి పథకాలు వస్తాయి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15 15 సంవత్సరాలు అందరికీ కూడా 15. తప్పకుండా అందరూ జనార్దన్ గారికి ఓటేసమ్మా, సైకిల్ గుర్తు మీద గెలిపించాలమ్మా. రేపు నుంచి రాగానే ఇంటికి వచ్చి 4000 ఇస్తాం. తెలియంది ఏం లేదు కాబట్టి అందరికీ చెప్పి చేయించండి.
వాళ్ళు అసలు మామూలు
జనార్దన్ గెలిపించాలమ్మా. తప్పకుండా చేయండి, తీసుకోండి.
అది కూడా పట్టుకో.
తెలుగుదేశం ఓటేసి సైకిల్ గుర్తు మీద జనార్దన్ గెలిపించాలమ్మా. మీకు ఒంగోలు కావాలంటే బస్సు ఫ్రీగా ఉంటుంది ఈసారి నుంచి. 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తాయి. పెన్షన్ ఈసారి నుంచి 4000 వస్తాం, ఇంటికి వచ్చి ఇస్తారు. మన టీడీపీ గవర్నమెంట్ వస్తే బస్సు ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ.
నీకు బస్సు ఫ్రీ.
తప్పకుండా
2 సీట్లు తీసుకో చేతితోటి. మన మన ఆమె మందలే.
వాళ్ళు ఆ గొంతుకెళ్తే మనం వెళ్దామని.
కేసీ టీడీపీని గెలిపించండి అమ్మా. మీ అందరూ కూడా మంచి మంచి పెట్టుకుంటూ ఉంటారు. హాయ్, ఎన్నో నెలమ్మా? హాయ్,
సంవత్సరం కాల.
గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో.
తీసుకో.
చెప్పక్కర్లేదు, అందరికీ చెప్పండి అమ్మా.
మనోళ్ళే మన.
తీసుకో, ఇది పెట్టుకో నీ దగ్గర, సరేనా? అంత చెప్పమ్మా సైకిల్ గుర్తుకి.
వాళ్ళు.
తెలుగుదేశం చేసి జనార్దన్ గారు గెలిపించాలి. ఒంగోలు ఇచ్చిన బస్సు ఫ్రీ, మీకు నెలకు 1500 వస్తాయి మీకు మళ్ళీ బాబు గారు వస్తే 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తుంది.
ఎక్కడ పోయిద్దులే, వేసిద్దు లాక్కొచ్చి. ఇగో తీసుకో.
తీసుకోమ్మ ఇది. మీకు అందరికి కూడా పెన్షన్ రేపు నుంచి 4000 వస్తుంది, ఇంటికి వచ్చే ఇస్తారు పెన్షన్ కూడాను. రేపు జూలైలో అయితే 7000 వస్తుంది.
సరే సరే.
తప్పకుండా వేయండి అమ్మ అంతాను.
ఇటు పండి, నెక్స్ట్ ఇంటి పండి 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 మీరు పండి.
చెప్పమ్మా,
ఇల్లు మనకి అక్కడ బయట
ఇస్తారు తప్పకుండా 4000 ఇస్తారు, సరేనమ్మా?
తలుపులు చేస్తారు కదా అన్ని.
చేయండి. అవునమ్మా, అవునవును, బాధపడకమ్మా, అంతా మంచిగా జరుగుతుంది మన టీడీపీ వస్తే, సరేనా? తప్పకుండా అందరూ తెలుగుదేశం ఓటేసి జనార్దన్ గారిని గెలిపించాలి. మంచి తప్పకుండా జనార్దన్ సపోర్ట్ చేసి టీడీపీ ఓటేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలి. తప్పకుండా చేయండి.
నేను చెప్పానే లేదమ్మా, ఎప్పుడు ఇటే వేసేది. ఎప్పుడన్నా ఓటు పుట్టిన కాడికి నేను వచ్చే ఇటే.
రాజుల ముఠ.
రాజుల ముఠ.
ఈ మూల మీద స్టార్టింగ్ అంబేద్కర్ బొమ్మ కాడకు రమ్మా.
అందరికీ చెప్పండి అమ్మా,
అంబేద్కర్.
తప్పకుండా వేయాలి. సైకిల్కి వేయాలమ్మా.
ఏడే జాన్ రెడ్డి ఏడే?
అవునా?
ఈవిడే.
మనకే ఇబ్బంది లేదమ్మా. మొత్తం కొంచెం
అయినా ఇవ్వాలి కదండి.
బయట వాళ్ళకి
అందరికీ చెప్పి వేయించండి.
అయినమ్మా రమ్మన్నా.
తప్పకుండా వేయాలమ్మా సైకిల్కే. అందరికీ చెప్పి మరీ వేయించండి. మన ప్రభుత్వం రావాలని రోడ్డు కూడా ఫినిష్ చేస్తాం. తప్పకుండా వేయండి. చెప్పి మరీ వేయించాలమ్మా. తప్పకుండా సైకిల్కే వేయండి. తప్పకుండా వేయాలి. తప్పకుండా వేయండి అమ్మా. తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలండి. మంచి ఒకసారి మేము ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేస్తామో గుర్తుపెట్టుకొని తప్పకుండా వేయండి. తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలి. అందరికీ 15,000. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ, ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అండి. తప్పకుండా వేయాలి.
అమ్మా పెన్షన్ నీకు 4000 వచ్చింది. రేపు జూలై 1వ తారీఖు అది చంద్రబాబు నాయుడు
సైకిల్కి వేయాలమ్మా. తీసుకోండి ఇదిగో తీసుకోండి.
తప్పకుండా
తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలమ్మా.
ఈ అబ్బాయి గెలవాలి.
మీకు జూలై 1కి 7,000 మీ ఇంటికి వచ్చింది.
సిలిండర్ ఫ్రీగా వస్తుంది.
వస్తాయమ్మా. తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా. తప్పకుండా వేయండి. సరేనా అమ్మా? 3 సంవత్సరాలు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ అమ్మా. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి 15,000 పెన్షన్ 4,000 ఇంటికి వచ్చిస్తారు. తప్పకుండా వేయాలమ్మా. తప్పకుండా వేయాలి.
ఇది లేపుతానని అజయ్.
కొట్టేసి గెలిపించాలమ్మా. ఈ 5 ఏళ్ళు ఎలా ఉందో, మేము ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసామో గుర్తుంది కదమ్మా. రేపొద్దున ఇంకా బాగా అభివృద్ధి. మేమున్నప్పుడు ఎలా ఉందో.
మూడు మూడు
మూడు.
మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ అమ్మా.
అన్నా క్యాంటీన్లు ఉంటే ఒంగోలు వస్తే నీకైతే
మేమున్నప్పుడు ఎంత అభివృద్ధి చేసామో చూసింది గుర్తుంది కదండి. ఈ 5 ఏళ్ళలో ఏం జరిగింది ఒకసారి ఆలోచించుకోండి. మీకు రేపొద్దున ఎన్ని పథకాలు వస్తాయండి. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
ఇదిగో ముగ్గురు ఉన్నారు, 45,000 సంవత్సరానికి.